మన పిఠాపురంలో ప్రసిద్ధి చెందిన ఆలయాలలో మరొకటి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి పదవ శక్తిపీఠం శ్రీ శ్రీ పురుహూతికా అమ్మవారి ఆలయం. భక్తులకు సాధారణంగా గుర్తొచ్చేది పిఠాపురం పాతయ్య క్షేత్రంలో అనుకుంటారు, కానీ అసలైన క్షేత్రం ఒకటి ఉందని మీలో ఎంతమందికి తెలుసు? ఏమండో అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఫాలో అవ్వకపోతే ఇప్పుడే ఫాలో అయ్యి ఈ వీడియోని లైక్ చేసి ఈ వీడియో పైన ఒక మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా విషయంలోకి వస్తే ఈ ఆలయం చూడడానికి చాలా చిన్నగా పెంకిటింట్లో ఉన్నట్టు ఉంటది, కానీ ఈ అమ్మవారు స్వయంభూగా వెలిసిన ప్రదేశం ఆలయం అయితే మాత్రం ఇదే. ఈ ఆలయం విశేషాలు కూడా ఆలయ అర్చకులు చెబుతారు, వారి మాటల్లో విందాం.
అష్టాదశ శక్తి పీఠాలలో పదో పీఠమైన పురుహూతిక అమ్మవారి మూల ఆలయం ఇది. అయితే ఈ ఆలయం చూస్తే చాలా చిన్న గుడి ఉంది, ఇది శక్తిపీఠమా అని ఒక సందేహం కలిగితే వేరే చోట కూడా ఈ ఆలయం ఉంది, అక్కడ ప్రధాన ఆలయం, ఇక్కడ ప్రధాన ఆలయం ఒక సందేహం కలుగుతుంది.
ఇదండి సంగతి. మరి విన్నారు కదా ఆలయ అర్చకులు చెప్పిన మాటలు. ఇలాంటి మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వి ఈ వీడియోని మీ బ్యాచ్ లో మీ డివోషనల్ ఫ్రెండ్కి అయితే షేర్ చేయండి. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా.